Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి ఒక వారం రోజులు మధ్యలో గ్యాప్ వచ్చింది కదా మనకి. ఈలోపు మీరు చిన్ని షార్ట్స్ చూసే ఉంటారు. అయితే మళ్ళీ మనం ఈ కథలోకి వెళ్ళిపోదాం, బాలకాండలోకి. మరి మనం ఏం చెప్పుకున్నాము? విశ్వామిత్రుడు అంతటి మహిమ గలవాడు రామా, అలా దేవతలందరి చేత పొగడబడి త్రిశంకుని యాగం నిర్వర్తించాడు. తరువాత దేవతలు మునులు వచ్చినట్లుగా వెళ్ళిపోయారు అందరూ అని శతానందుడు రామలక్ష్మణులకి చక్కగా అంతా కూడా వివరించి చెప్తాడు. అప్పుడు యాగానికి వచ్చిన ఋషులంతా అలా వెళ్ళిపోవడం చూసి విశ్వామిత్రుడు దక్షిణ దిశలో గొప్ప విఘ్నం సంభవించింది కాబట్టి మరో దిక్కుకు వెళ్దాం, అక్కడ తపస్సు చేసుకుందాం, పశ్చిమ దిక్కున పుష్కర తీర్థాల తీరంలో సుఖంగా ఉంటుంది అని విశ్వామిత్రుడు తపోవనాల్లో ఉండే మునులతో చెప్పాడన్నమాట. అలా చెప్పిన విశ్వామిత్రుడు పశ్చిమ దిక్కుకు పోయి అక్కడ పుష్కర తీర్థాల తీరంలో కందమూలాలు మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ మళ్ళీ ఘోర తపస్సు ప్రారంభించాట. అక్కడ అలా ఉంటే అదే సమయంలో అయోధ్య నగరానికి రాజైన అంబరీషుడు ఒక యాగాన్ని ప్రారంభించాట. అయితే ఆ యజ్ఞ పశువుని దేవేంద్రుడు అపహరించాడు. యజ్ఞ పశువు కనపడకుండా పోవడం చూసి ఆ పురోహితుడు రాజుతో చెప్పాట, అంబరీష, నువ్వు అజాగ్రత్తగా ఉండడం వల్ల యజ్ఞ పశువుని ఎవరో దొంగిలించారు. ఇలా అజాగ్రత్తతో ఉండే రాజుకు దోషాలు సంభవించి చచ్చిపోతారు. దీనికి ప్రాయశ్చిత్తం చాలా గొప్పది కనుక యాగ పశువుని వెతికి తీసుకొని రావడమే శ్రేష్టము. లేకపోతే మనిషినైనా యజ్ఞం ప్రారంభం కావడానికి ముందే తీసుకొని రావాల్సి ఉంటుంది అని చెప్పారంట పురోహితులు. అలా పురోహితుల మాటలు విని అంబరీషుడు వేలకు వేలుగా గోవుల్ని తెచ్చాట. మరి నరపశువు కోసం వెతకడం ప్రారంభించాట. అనేక దేశాలు తిరిగి అనేక పట్టణాలు, పల్లెలు, ఆశ్రమాలు అన్నిటినీ కూడా గాలించాట. అయితే నరపశువు ఇచ్చిన వారికి వేల కొలది గోవులు ఇస్తానని కూడా చెప్పాట. కానీ ఎక్కడ ఎవరు కూడా సమాధానం రాలేదు ఎక్కడి నుంచి కూడా. అలా వెతకగా వెతకగా మరి భృగుతుంగం అనే స్థలంలో రుచీకుడు అనే మహర్షి కనిపించాట అతనికి. అతనికి భార్య, ముగ్గురు కొడుకులు ఉన్నారట. అంబరీషుడు రుచీకుణ్ణి పూజించి తను వచ్చిన పనంతా తెలియజేశాట. మరి 1,00,000 గోవులు ఇస్తాను, యాగపశువుగా నీ కుమారుణ్ణి నాకు ఇవ్వగలవా? నా కోరిక తీరుతుంది, ఎన్నో దేశాలు తిరిగి విసిగిపోయాను, ఎలాగైనా నన్ను అనుగ్రహించు అని ఆ రుచీకుణ్ణి ప్రార్థించాట. మరి అంబరీషుడు మాటలు విన్న రుచీకుడు, అంబరీష, ఏమైనా నా పెద్ద కొడుకును నీకు యజ్ఞ పశువుగా ఇవ్వలేను, నా భార్య ఎంతో తపస్సు చేసి కొడుకుల్ని కన్నది అని అలా చెప్పాట. అది విని రుచీకుడి భార్య, మరి భార్గవుడైన ఈ రుచీకుడు పెద్ద కొడుకుని ఇవ్వనన్నాడు, అందరికంటే చివరివాడు శునకుడు, నాకు మిక్కిలి ప్రియమైన వాడు, తల్లికి సహజంగా కడగొట్టు వాడిపై ఎక్కువ ప్రేమ ఉంటుంది కనుక చివరి వాడిని నేను ఇవ్వను అన్నదిట. అప్పుడు రుచీకుడిని చూసి ఇంకా పెద్దవాడినేమో ఆయన ఇవ్వనన్నాడు, చిన్నవాడేమో ఈవిడేమనంది, ఇంకా మధ్యలో ఉన్న నడిమి వాడిని వాడేంటంటే శునశ్శేపుడు అనమాట వాడు. అతను అంబరీషుణ్ణి చూసి అన్నట్టు ఏమంటే, అంబరీషుడా, మా తండ్రి గారు జ్యేష్ఠుణ్ణి ఇవ్వనంటున్నారు, నా తల్లి కనిష్ఠుణ్ణి ఇవ్వనని చెబుతోంది, కాబట్టి నేను మధ్యలో ఉన్న నడిమివాణ్ణి కాబట్టి నన్ను తీసుకువెళ్ళు అన్నట్ట. అప్పుడు శునశ్శేపుడు ఇలా చెప్పగానే అంబరీష మహారాజు 1,00,000 గోవుల్ని రుచీకునికి ఇచ్చి సంతోషంగా శునశ్శేపుడిని తీసుకెళ్ళిపోయాట. మరి రాజర్షి అయిన అంబరీషుడు శునశ్శేపుని రథంపై ఎక్కించుకొని వేగంగా వెళ్ళిపోయాట అక్కడి నుంచి. మరి రామ, ఇలా అంబరీషుడు శునశ్శేపుణ్ణి తీసుకుని వెళ్తూ ఉండగా మధ్యాహ్నం అయిపోయింది. అప్పుడు పుష్కర తీర్థంలో కొంతసేపు అంబరీషుడు విశ్రాంతి తీసుకున్నాడు. ఆ సమయంలో యాగపశువు కానున్న శునశ్శేపుడు మహాదుఖంతో పుష్కర క్షేత్రంలో ఋషులతో కూడి తపస్సు చేసుకుంటున్న తన మేనమామైన విశ్వామిత్రుణ్ణి చూశాట. మరి అతను చాలా అలసిపోయి ఉన్నాడు కనుక ముఖంలో బాగా కళ తప్పిందిట. ఆకలి దప్పులు పీడిస్తున్నాయి ఒక పక్కన. అలాంటి శునశ్శేపుణ్ణి విశ్వామిత్రుడి ఒడిలో పడిపోయి అన్నట్టు ఇలాగా, నాకు తల్లి కానీ తండ్రి కానీ బంధువులు కానీ జ్ఞాతులు కానీ ఎవరూ లేరు, నువ్వు ముని పొంగవుడవు, ధర్మంతో నన్ను రక్షించు విశ్వామిత్రుడా, అందరికీ నీవే రక్షకుడివి, అంబరీషుడి కార్యం నెరవేరాలి, నేను చావకూడదు. మరి అలాగే దీర్ఘాయుష్మంతుణ్ణై గొప్ప తపస్సు చేసి స్వర్గం పొందాలి. ధర్మబుద్ధి గల విశ్వామిత్రుడా, ఎలాగైనా ఈ మహావిపత్తు నుండి నన్ను రక్షించు అని అడిగాడట ఈ నడిమివాడు. ఇలా శునశ్శేనుడు ప్రార్థించేసరికి మహాతపస్శాలైన విశ్వామిత్రుడు అనేక విధాలుగా అతన్ని ఓదార్చి తన కొడుకుల్ని చూసి చెప్పాట. మరి ఏం చెప్పాడు అనేది చూద్దాం. మరి తండ్రులు ఏ ప్రయోజనాన్ని ఆశించి కొడుకులని కంటారో మీకు మాకు కూడా పరలోకంలో మేలు కలగటానికై ఆ ప్రయోజనం కలిగే సమయం ఇప్పుడు వచ్చింది అని చెప్పాట. మరి రేపేం జరిగిందో చూద్దామర్రా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.